అందరికి నమస్కారం. ఈ పూట కూడా మీకు డోలా శారీస్ అండి. ఇంక లాస్ట్ కలెక్షన్ అండి, నాకు తెలిసి ఇందులో లేవు. ఇక మళ్ళీ స్టాక్ వస్తే 1350లో రావడమే తప్ప ఇక ఇందులో లేవండి. నేను ఒకటి చెప్తానండి, మరి ఎవరో మరి ఖాళీగా కూర్చుని మెసేజ్ పెట్టారేమో, ఇందాక కామెంట్ చేశారు. పెద్ద పెద్ద విషయం తెలుసా, ఇందులో 80% బ్లౌజులు ఉన్నాయి. 80% శారీస్ వేరు ఏరితే నేను 80% బ్లౌజులు ఉన్న శారీస్ వస్తాయి. జెన్యున్గా అమ్మినప్పుడు చాలామంది ఇది చేయరండి, ట్రస్ట్ చేయరు. మరి ఆమె ఎప్పుడు తీసుకుంటారో నాకు తెలియదు. వీటిలో పెద్ద పెద్ద డ్యామేజ్ లేదు, మినిమం ఏదైనా డిఫెక్ట్ వస్తుందని చెప్పడం. ఎందుకంటే మనకు కూడా తెలీదు, షాప్లో అవన్నీ ఉంటాయి కదా, సరే ఇవి ఇవ్వండి అని అడిగి తెచ్చుకుంటాం కదా, అప్పుడు అంటాం మేము చూసుకుని పెట్టుకోమే, ఏమైనా డిఫెక్ట్ తగులుద్దేమో అంటారు. అదే మాట మీకు కూడా చెప్పాము. అంతేగాని ఇప్పుడు మీరు తీసుకున్న వాళ్ళందరూ రేపు వచ్చిన తర్వాత అందరూ రివ్యూస్ ఇస్తారు, బ్లౌజులు ఉన్నాయా డ్యామేజ్లు అనేది ఖచ్చితంగా రివ్యూస్ అయితే ఇస్తారు. తీసుకున్న వాళ్ళు అంటే బాధ, కానీ తీసుకోలేని వాళ్ళు అంటే బాధ లేదు. కాకపోతే ఆ కామెంట్ ఇంకో నలుగురు చూసి వాళ్ళు అనకూడదు కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నాను. 80% ఉన్నాయండి. ఏదో వీవింగ్ డిఫెక్ట్ శారీస్ ఉంటుందేమో అని డౌట్తో పెట్టడమే. ప్రతిదీ ఓపెన్ చేస్తే మేము కూడా ఓపెన్ చేసి అమ్మలేక కాదండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. 999 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ వన్ ఏమంటే సంపంగి గ్రీను. ఈ కలెక్షన్ ఇంక ఇదే లాస్ట్ వీడియో అండి, ఇంకా వీడియో కూడా లేదు. సో ఇది వచ్చేటికి పింక్ కలర్ అండి. సో బ్యూటిఫుల్ పింక్ కలర్, ఎంత బాగుంది చూడండి. సిల్వర్ దీనికి బ్లౌజ్ కూడా ఉంది. దీనికి ఓపెన్ చేసి పెట్టండి, ఓపెన్ చేసి చూపించండి అంటున్నారు. అన్నీ ఓపెన్ చేసే కాడికి నేను క్లియర్గా అట్లానే అమ్ముతాను కదండి. అది ఒక్కసారి మీరు అది కూడా అర్థం చేసుకోవాలండి. ఇవన్నీ కొనాలంటే 3000 పైనే ఉంటాయి చీరలు. ఏది తక్కువ రకం చీరలు, నాసి రకం చీరలు కాదు. మిక్స్ లాట్ కదా, ఓపెన్ చేసి మళ్ళీ ఫోల్డింగ్స్ ఇదంతా ఎందుకు, అందుకనే కదా ఈ ప్రైస్లో పెట్టేసి అమ్మేస్తుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ట్రస్ట్ చేసేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రస్ట్ చేయండి, ట్రస్ట్ చేసి తీసుకోండి. ముందుగా కామెంట్ పెట్టిన వాళ్ళు తీసుకున్న వాళ్ళే పెట్టండి బాగుందా లేదా అనేది. తీసుకోలేని వాళ్ళు ఫోన్ ఉంది కదా అని కామెంట్ పెట్టద్దు. ఇది మాత్రం నేను చెప్తున్నానండి, నిజంగానే చెప్తున్నా. సో బ్రిక్ కలర్ అండి, సూపర్గా ఉంది. బ్రిక్ కలర్ కాదు, అదే ఒకలాంటి డిఫరెంట్ కలర్, కలర్ అయితే బాగుంది. అండ్ మెరూన్ కలర్ అండి. ఇంకా లాస్ట్ కలెక్షన్ అండి, బండిల్లో ఉన్న కలెక్షన్, ఇంకా లాస్ట్ కలెక్షన్. అసలు ఏ మాత్రమన్నా ఉన్నాయా మిస్టేక్స్? ఏమంటే మనకు లాట్లో వచ్చినాయి అని అమ్మడమేనండి ఇది. సో బ్యూటిఫుల్ రాణి పింక్ అండి, చాలా అంటే చాలానే బాగుంది శారీ. వావ్, అదిరిపోయిందండి కలెక్షన్, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది కలెక్షన్. ప్రైస్ కూడా, ప్రైస్ ఆల్సో సూపర్ ప్రైస్ అండి. 999 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఫ్రీ షిప్మెంట్లో రాదండి. 999 షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్యూటిఫుల్ పెసర గ్రీన్ అండి. కడితే కూడా శారీస్ అనేది చాలా బాగుంటుంది, చూడడానికే కాదు కడితే కూడా అదిరిపోతుంది శారీ. సో మంచి రామా గ్రీన్ అండి. సో బ్యూటిఫుల్ అండి. ఇది ఆల్రెడీ ఈ డిజైన్ మీరు చూసున్నారు కదా, ఇది చూపిస్తాను చూడండి.
బ్లౌజ్ కూడా ఉందండి, ఇలా వస్తుంది మనకి. సో అసలు ఇది ఇప్పుడు నేను నిజంగా ఇప్పుడు మీ ముందు ఓపెన్ చేయడమే, అసలు దీనికి బ్లౌజ్ కూడా ఉంది, మీ ముందు ఓపెన్ చేయడమే మీకు డిజైన్ అర్థం కావడానికి. అది ఇది ఉంది కదా అని సైడ్ పెట్టేసి పెట్టేయలేము కదండి. మనం జెన్యున్గానే అమ్ముతామండి ప్రోడక్ట్, అందరికీ అందాలి, ఎవరి బడ్జెట్లు వాళ్ళవి అందరికీ అందాలని చెప్పే ప్రైజెస్ అనేది లో ప్రైజెస్లో పెడుతుంటాము. సో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, ప్లెయిన్, దీనికి కూడా బ్లౌజ్ ఉందండి. ఇందాక ఈ శారీ చాలా మంది అడుగున్నారు, సో ఇప్పుడు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీ కావాలంటే కొన్ని డిఫెక్ట్ అంటే ఏంలా, జస్ట్ ఇక్కడ చూసారా, ఇలాగ ఎంతకంటే ఏమి పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏమి రావండి. వీవింగ్ డిఫెక్ట్ మిక్స్డ్ లాట్ కదా, ఎక్కడన్నా ఉంటుందని భయం అంతే. సో మెరూన్ కలర్ అండి, ఇది కూడా మీకు కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు, శారీ బాగుంది. సో రాణి పింక్ అండి, ఇందాక కూడా ఈ శారీ చాలా మంది అడుగున్నారు, ఇదిగోండి ఇప్పుడు ఉంది, మళ్ళీ అయిపోయిన తర్వాత అయిపోయిందా అని అడగద్దు. ఇదిగోండి పింక్, ఇంకొక పింక్. సో పింక్ కలర్ కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉందండి పింక్. రాణి పింక్ అండి. మళ్ళీ ఇందాక కూడా అలాగే పేమెంట్ అయిపోయిన తర్వాత అది రిటర్న్ చేయాల్సి వచ్చింది. నేను కూడా బండిల్లో చూడలా, చూస్తే ఇందాకే వాళ్ళకి పేమెంట్ చేయకుండా ఉంచుదును. ఇది పింక్ అండి, సిల్వర్ శారీ అయితే భలే ఉందండి. మొత్తం బార్డర్ లెస్ అండి శారీ. బ్లౌజ్ ఆల్సో అవైలబుల్ ఉంది చక్కగా మీకు. చాలా క్లాస్గా చాలా సింపుల్గా ఉంది శారీ, బార్డర్ లెస్ శారీ. కార్నర్ చూడండి, ఇలాగా మనకి ఇలా బంచ్లా ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ సిల్వర్ బుట్టీతో మనకి చక్కగా రాణి కలర్ మీద సిల్వర్ బుట్టి అయితే ఇచ్చారు. శారీ చక్కగా మీకు లెంత్ కూడా 6.5 మీటర్ ఉంది. చీర లెంత్ కూడా 6.30 కూడా కాదు, 6.5 ఉంది. ఇది చూడండి వక్కచాయ కలరు, మెటాలిక్ సిల్వర్ అండి. చూడ్డానికేమో కానీ వేర్ చేస్తే శారీ వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంది శారీ. ఇందాక నేను మెరూన్ కలర్ ఒక కలర్ ఓపెన్ చేశాను కదా, బీరకాయ డిజైన్లా ఉందని. సో అందులోనే మనకి సంపెంగ గ్రీన్. సో ఇది బాటిల్ గ్రీన్కి మెటాలిక్ సిల్వర్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి అండి. బ్లౌజెస్ ఉన్నా లేకపోయినా మీరు వచ్చిన తర్వాత మీకే రీచ్ అయిన తర్వాత మీరే చెప్తారు. సూక్ష్మ లోపాలు ఉన్నాయంటే బెటర్ అంతే, వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఫస్ట్గా ఇది కూడా సంపంగి గ్రీన్ అండి. ఇప్పుడు మీకు ఈ డిజైన్లోనే పింక్ చూసారు కదా, అది ఇది లెహంగాస్కి వాటికి గ్రాండ్గా కనిపిస్తుంది అండి. సో లావెండర్ కలర్ అండి, సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది లావెండర్ కలర్, చాలా బాగుందండి. సో ఆరెంజ్ కలర్, ఇది కూడా అంతే, చక్కగా కింద బీరకాయలు అదే మ్యాంగో డిజైన్ లాగా చాలా నీట్గా ఇచ్చారు. శారీ అంతా బుటీస్. సో ఇది పింక్ కలర్ అండి. మీకు వచ్చేటప్పటికి బార్డర్ అనేది ఇలా వచ్చింది, చక్కగా మ్యాంగో బుటీస్, శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్, మనకి రిచ్ పళ్ళు. ఆరెంజ్ కలర్ ఇందాక తీసుకున్న, ఇందాక లేదని చెప్పిన వాళ్ళు ఇప్పుడు తీసేసుకోండి. Orange colour beautiful colour combination అండి. మీకు కాంట్రాస్ట్ వేస్తే బాగుంటుందండి. అండ్ ఇదిగోండి మీకు లైట్ స్నఫ్ కలర్, ఇదిగోండి ఇది కూడా అంతే, జస్ట్ ఒక చిన్న వీవింగ్ మిస్టేక్ చూసారా. అలా ఏదైనా డిఫెక్ట్ వీవింగ్ మిస్టేక్ ఏదైనా చిన్న మిస్టేక్స్ ఉంటాయని తీసుకుంటే బెటర్ అండి.
సో దానికి నప్పిన వాళ్ళే తీసుకుంటారు కదా కలర్కి ఎట్లాగా. చూడండి పికాక్ బ్లూ కలర్ ఎంత బాగుంది శారీ. 3/4 వచ్చిందండి మీకు బార్డర్ కాన్సెప్ట్, చాలా బాగుంది. అదేవిధంగా ఈ శారీ కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉందండి. 999 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది చూడండి సంపంగిలో స్ట్రైప్స్ డిజైను. ఇది కూడా అంతే పెద్ద బోర్డర్ అండి, 16 ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. శారీ చాలా బాగుంది, ఫోన్ కంటే రియాలిటీలో బాగుంది కలర్. అసలు ఈ చాట్ ఇందాక వీడియో కన్నా అదిరిపోయింది. ఎక్స్చేంజ్ లేదండి, మళ్ళీ మేము అది తీసుకున్నాం ఇది తీసుకున్నాం 2 తీసుకున్నాం 3 తీసుకున్నాం ఎక్స్చేంజ్ ఇవ్వండి అనొద్దు దయచేసి. ఎప్పుడు వీడియో అప్పుడేనండి, మేము కూడా చూడలేదు కదా. అసలు ఈ శారీ చూడండి, బ్లౌజ్ ఉంది. అసలు శారీ అయితే జార్జెట్ శారీ కంటే మెత్తగా సాఫ్ట్గా సూపర్గా ఉందండి శారీ, వెరీ లైట్ వెయిట్. సో ఒక్కచాయ్ కలర్లోనే మనకి డిజైన్, ఇందాక డిజైన్ చూపించాను కదా, ఇదిగోండి 3/4 వచ్చింది డిజైను. సూపర్ బ్లౌజ్ కూడా ఉందండి దీనికి. అదే చెప్తున్నా, మనం గ్రేడేషన్ చేసి పెట్టినా కూడా ఇవన్నీ అవుతాయి, కానీ ఎందుకని అర్థం చేసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. సో ఇట్లాగా ప్రతిదానికి రిచ్ పళ్ళు వస్తుందండి. వితౌట్ బ్లౌజెస్ అనుకునే తీసుకోండి. అలా చెప్పినా కూడా బ్లౌజెస్ చూడండి, బ్లౌజ్ ఉంటేనే తీసుకుంటాము, మాకు దేవుడికి పెట్టాలి, ఫంక్షన్కి కావాలి అంటున్నారు. అస్సలు ఇది లెహంగా కుట్టిస్తే శారీ ఏమన్నా ఉంటుందా అసలు? చూడండి ఎంత heavy border, pink colour, cloth కూడా అంతే బాగుందండి. ఒకసారి పట్టుకోదు, ఇది ఒకసారి నేను ఓపెన్ చేస్తే ఇది పళ్ళు పాట అండి. శారీ అంతా లంగావని స్టైల్, నడుం వరకు మనకి ప్లెయిన్గా వస్తుంది. కుచ్చుల పాట అంతా బుటీస్ వస్తుంది. ఎలా కనిపించేది కుచ్చుల పాటే కాబట్టి కుచ్చుల పాట అంతా చక్కగా మీకు బుటీస్, సెల్ఫ్ జకాడు, అదేవిధంగా బార్డరు. ఇంత ఉన్నా కూడా sari light weight, pure handloom organza georgette fabric, pure handloom organza georgette. అంత బాగుంది శారీ. అసలు కట్టుకున్నామన్న ఫీల్ కూడా ఉండదు, అంత లైట్ వెయిట్ ఉంది శారీ. 999 shipping extra. And ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇన్ని శారీస్ అమ్మాం కానీ ఈ డిజైన్ ఒక్క శారీ కూడా అమ్మలేదండి మనం. చాలా బాగుంది శారీ. అండ్ ఇది కూడా సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం. దీనికి కూడా పళ్ళు పాట అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ శారీ ఆల్ ఓవర్ చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న బుటీస్తో. దీనికి కూడా బ్లౌజ్ ఉన్నట్టుంది. సో పింక్ కలర్ అండి, beautiful pink colour, metallic silver అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్. సో చాలా బాగుందండి. అండ్ ఇది కూడా చూడండి, ఇది వచ్చేటప్పటికి మనం నిన్న మొన్న పెట్టాం కదండి 999కి వితౌట్ బ్లౌజ్లో. ఇవి విత్ బ్లౌజ్లో మైసూర్ క్రేప్ డోలా అండి, విత్ బ్లౌజ్ ఉంది దీనికి. విత్ బ్లౌజేనా నేను చూస్తాను ఎందుకని మంచిది. Without blouse, sorry without blouse ఇది. దేనికో నేను విత్ బ్లౌజ్ చూసాను వీటిలో.
సో మైసూర్ క్రేప్ డోలా అండి, 999 ప్లస్ షిప్పింగ్ అండి. మొన్న పెట్టాం కదా కలర్స్, అందులో ఒక శారీ వితౌట్ బ్లౌజే, ఆ గ్రీన్ కూడా వితౌట్ బ్లౌజ్ అండి. చెక్స్, సిల్వర్ చెక్స్, బుటీస్. ఇది కూడా మీకు బాక్సులు బాక్సులు డిజైను వస్తుంది. అండ్ ఇది కూడా వితౌట్ బ్లౌజేనండి. మీరు మీ అందరికీ తెలిసి ఈ శారీస్ సో వితౌట్ బ్లౌజ్లోనే వస్తాయి. సో కలెక్షన్ అయితే ఇది అవైలబిలిటీలో ఉందండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. 999 అండి, ప్లీజ్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇది వచ్చరికి అన్ఫినిష్డ్, బట్ ఇది 1399 పెట్టినటువంటి శారీ ఒక పీస్ ఉందని ఇందులో యాడింగ్ అయితే చేసేసామండి. సో ఆరెంజ్ కలర్ అండి. సో ఆరెంజెస్ కావాలనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. ఇది కూడా నేను ఒకసారి డిజైన్ అర్థం అవ్వలేదని అడిగారు ఇందాక. శారీ అంతా వస్తుందండి, ఇదిగోండి ఇలాగా శారీ అంతా వస్తుంది. 999 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది ఒకలాంటి కలర్, అంటే ఎలాగంటే మెరూన్ కలర్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. షేడ్ అయితే చాలానే బాగుంది. సో ఇది కూడా సూపర్ ఉందండి. ఇది కూడా మైసూర్ క్రేపే, చాలా బాగుంది. దీని విత్ బ్లౌజ్ కూడా ఉంది. సో లాస్ట్ అండ్ ఫైనల్గా గ్రీన్ శారీతో అయితే ఎండింగ్ అయితే చేసేస్తున్నామండి. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కుప్పలాగా ఏమీ లేవు, జస్ట్ మీకు కలర్ కోసం వన్ బై వన్ వేసాము, ఓపెన్ చేయకుండా చూపించాము అంతే, అంతకు మించి ఇంకేం లేదు. వాంటింగ్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇంతంత చిరుగులు కానీ ఇంతంత చిరుగులు కానీ ఉండవు. ఏదైనా చిన్న మిస్టేక్ సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకుంటే బెటర్ అంతే. అంతకు మించి నేను ఎన్నిసార్లు చెప్పేది లేదు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. So నేను ఒకటి చెప్తానండి, ఈ వీడియోలో మొత్తం ఎన్ని శారీస్ ఉన్నాయో కౌంట్ చేసి చెప్పండి. ఎవరైతే కరెక్ట్ కౌంటింగ్ ఇస్తారో వాళ్ళకి బ్యూటిఫుల్ శారీ నా తరపు నుంచి గివ్ అవే గిఫ్ట్గా వస్తుంది. సో ఈ రోజు నుంచి ఇలా ప్లాన్ చేద్దాం. ఈ వీడియోలో మొత్తం ఎన్ని శారీస్ ఉన్నాయో కరెక్ట్గా కౌంట్ చేసి చెప్పిన వాళ్ళకి కరెక్ట్ నెంబర్ చెప్తే సో మీకు బ్యూటిఫుల్ శారీ అనేది జస్ట్ గివ్ అవే రూపంలో వస్తుంది. Don't miss అండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా పెడతారు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.